తర్వాత నరఘోషకు చాలామంది గుమ్మడికాయలని, తర్వాత పటిక అని, పటిక తర్వాత ఇది
హ్మ్. వాటర్‌లో నిమ్మకాయ వేసి పెట్టుకుని.
వాటర్లో నిమ్మకాయ వేసి పెట్టుకోవడము, మన కలమంద చెట్టు, కలమంద వృక్షం వేర్లతో సహా పీక్కొని వచ్చి పెట్టేస్తారు.
ఆ! అవును.
అవునా? వాటికంటే అత్యంత శక్తివంతమైంది తంత్ర విద్యలో నీటి ఏనుగు అంటే తెలుసా మీకు?
లేదండి.
ఇంగ్లీష్లో దాని పేరు హిప్పోపోటమస్ అంటారు.
ఆ! హ్మ్. <chuckles> ఐడియా ఉంది.
ఐడియా ఉందా? తెలుగులో దీని పేరు ఎక్కువగా తెలియదు. హిప్పోపోటమస్లో నుంచి ప్రతి అమావాస్యకు దాని కాళ్ళలో నుంచి నీ గాజులు ఇంత సైజులో గుండ్రంగా ఎలా ఉంటుందో అదే గుండ్రంగా ఇంత పెద్దగా ఉడి కింద పడిపోతాయి
ఓకే.
దాని కాళ్ళలో నుంచి నాడలు.
హుహుహు.
ఆ నాడ తీసుకొని ఎర్రదారంలో వేసి ఇంటి ఎదురుగా గుమ్మానికి వేస్తే ఆ ఇంటికి ఎటువంటి నరఘోష అనేది తాకదు.
ఓకే.
విన్నారా?
హ్మ్.
అత్యంత శక్తివంతమైనది. పైగా ఇవి అందరికీ దొరకవు. వాటికి ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి ఇవి ఏం చేస్తాయి అంటే అమావాస్య సందర్భంలో అవి ఊడేటప్పుడు నీళ్ళలోకైనా వెళ్ళిపోతాయి, ఎందుకంటే అవి ఎవ్వరికి దొరకనివ్వకుండా.
హుహుహుహు. హ్మ్.
అది కింద పడ్డాక అది మొత్తం తొక్కేసి బూడిద మొత్తం పిండి పిండి కూడా చేసేసుకుంటుంది.
ఓకే.
కొన్ని చోట్లలో మాత్రం అంటే తంత్రులు ఎవరైతే ఉంటారో తాంత్రికులు, వాళ్ళు వాటిని తీసుకువచ్చి అమావాస్య కొన్ని గడియల్లోనే అది ఊడి కింద పడుతుంది. అది ఎప్పుడనే సమయం నేను రివీల్ చేయను.
హ్మ్.
ఆ సమయంలో అది బయటికి వచ్చిన వెంటనే వాటిని పట్టుకొని వచ్చేస్తారు మన వాళ్ళు.
ఓకే.
వచ్చేసేసి అందరికీ నరఘోష ఉండే వాళ్ళకి ఇస్తారు. కాకపోతే దాని విలువ కూడా చాలా ఎక్కువదన్నమాట. సుమారుగా ఎనిమిది వేల వరకు ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా సరే అలా నరఘోష ఉంది అని తెలిస్తే మీరు దానికి ప్రత్యామ్నాయంగా కావాలి అంటే కూడా మీరు చేస్తారు.
మేము చేస్తాం తల్లి సంతోషంగా.
ఓకే.
ఎందుకంటే చెప్పాను కదా, ఈ అరకజ బొట్టు కానీ, నల్ల కుంకుమ కానీ, ఈ నీటి ఏనుగు నాడ కానీ దగ్గర ఉంటే ఎటువంటి నరఘోష అనేటువంటిది వాళ్ళ ఇంటికి తాకదు, వాళ్ళ ఒంటికి తాకదు.
హ్మ్.